నమస్తే, నేను Priya. Welcome to dnews. పట్టణంలోని జాతీయ రహదారి చినప సుమారు ఓగరుకు ఒక దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో బుధవారం స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ కమిటీ సభ్యులు, దాతలు, భక్తుల సహకారంతో ప్రతి బుధవారం దేవస్థానంలో అన్నప్రసాద వితరణ జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పోలూరు పాండురంగారావు, పసుమర్తి రామ్మూర్తి, కేవీ చంద్రశేఖరరావు, కేవీఎస్ కృష్ణుడు, చిలకల రామలింగేశ్వరరావు, సుబ్రహ్మణ్యం ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నివేదిక్కో ఎరుమేలి వాస అంబాబాల అందల శిశువే విల్లాలి వీర వీరమణి కంఠ యదుకుల వీర కుల రక్ష మలై వాసర మలై వాసర స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవం పాదం భగవానే దేవనే శక్తనే స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే.
అయ్యప్ప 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 అయ్యప్ప. దేవుడు తీయండి. అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవి పాదం, భగవతియే దేవియే శక్తివే అయ్యప్ప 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 శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి స్వామి రాజుతనే ఆపద్బాంధవనే రక్షకనే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే అయ్యంగానయ్యావే
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
బాలికనే శాస్తావే కన్నిమూల మహాగణపతి మాతావే కరుప్ప స్వామి.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. మన దేవాలయంలో ఈ రోజున బుధవారం సందర్భంగా స్వామివారికి అతి ప్రీతికరమైనటువంటి బుధవారం రోజున ఉదయం పూట సుప్రభాత సేవతో సహా స్వామివారి యొక్క విశేషార్చనలో అభిషేకం నిర్వహించడం జరిగింది. తదుపరి మధ్యాహ్నం స్వామివారికి అతి ప్రీతికరమైన అన్నదానం, అన్నదాన ప్రభు అంటాం అయ్యప్ప స్వామివారిని. వారికి ఇష్టమైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని శాశ్వత బుధవారం అన్నదాన ప్రక్రియను అలాగే కొనసాగిస్తూ ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. శ్రీనుద దాతల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు జరిగే అన్నదాన నిమిత్తం శ్రీ విడదల సాంబశివరావు గారి దంపతులు వారి యొక్క వివాహ వార్షికోత్సవం సందర్భంగా రెండు వేల రూపాయలు విరాళం సమర్పించారు. అలాగే శ్రీ చిరుమళ్ళ శ్రీనివాసరావు గారు రెండు వేల రూపాయలు సమర్పించారు. ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి సాంబశివరావు గారికి మరియు తేలప్రోలు వీరే చౌదరి గారికి, మునుగోడు శివకోటేశ్వరరావు గారికి, రాచమల్లు సూర్యారావు గారి దంపతులకు దేవాలయం తరఫున వివాహ మహోత్సవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే సహకరిస్తున్నటువంటి దాతలందరూ కూడా, సేవా కార్యకర్తలందరూ కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారు సకల సౌఖ్యములు, అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యం గురించి కాపాడాల్సిందిగా కోరుతున్నాము. అలాగే నెలవారీ అన్నదాన కమిటీ సభ్యులకు కూడా స్వామివారికి అనుగ్రహం కావాలని కోరుకుంటున్నాము. సేవా కార్యకర్తలందరూ కూడా వారి యొక్క కోరికలు నెరవేరి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవలసిందిగా కోరుతున్నాము. మరియు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే నూట ఎనిమిది మంది నెలవారీ కమిటీ సభ్యులు కావాల్సి ఉన్నది. కనుక ఎవరైనా సరే ఉత్సాహవంతులు ఎవరైనా ఉంటే ఈ నెలవారీ అన్నదాన కమిటీ సభ్యులుగా వారి యొక్క పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట. అది ఆపండి అయ్యా, ఆపండి, అది ఆపండి. మన దేవాలయం శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓగేరి వాగునకు దక్షిణ వైపున వెంచేసినట్టు మన దేవాలయంలో ప్రతి బుధవారం లాగే ఈ బుధవారం కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారికి అష్టాభిషేకములు, విశేషార్చనలు, పూజా కార్యక్రమాలు నిర్వహించగా మధ్యాహ్నం స్వామివారికి అతి ప్రీతికరమైన అన్నదాన కార్యక్రమాన్ని మధ్యాహ్నం భక్తులందరూ కూడా అన్నప్రసాద వినియోగంగా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో ఆత్మకూరు శ్రీనివాసరావు గారు, రిటైర్డ్ టీచర్, దేవాలయంలో జరిగేటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి నివేదన సమర్పించినారు. ఆ నివేదనను, మహానివేదనను అన్నప్రసాదంలో కలపడం జరిగింది. శాశ్వత బుధవార అన్నదాన ప్రక్రియను నిత్యం ప్రతి బుధవారం జరుపుటకు సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారు సకల సౌఖ్యములు, అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యం నుంచి కాపాడాల్సిందిగా కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.